CM Jagan కాసేపట్లో హిందూపురానికి చేరుకుంటారు. హిందూపురం అంబేద్కర్ సెంటర్లో జరిగే ప్రచార సభలో జగన్ పాల్గొంటారు. ఇప్పటికే హిందూపురంలోని ప్రచార సభకు వైసీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. సీఎం జగన్ కు భారీగా స్వాగతం పలికేందుకు సిద్ధమయ్యారు. టీడీపీ ఎమ్మెల్యే, సినీ నటుడు బాలయ్య ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కావడంతో సీఎం జగన్ ప్రసంగంపై ఆసక్తి నెలకొంది. హిందూపురం తర్వాత చిత్తూరు, నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గాల్లో సీఎం జగన్ ప్రచారం కొనసాగించనున్నారు. మధ్యాహ్నం చిత్తూరు పార్లమెంట్లో ప్రచారం చేస్తారు సీఎం జగన్. పలమనేరు నియోజకవర్గం కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో జరిగే సభకు హాజరవుతారు. ఆ తర్వాత నెల్లూరు పార్లమెంట్ పరిధిలోని నెల్లూరు సిటీ గాంధీ విగ్రహం సెంటర్లో జరిగే ప్రచార సభకు హాజరవుతారు సీఎం జగన్. ఇక హిందూపురం సభకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జగదీష్ సిద్ధంగా ఉన్నారు. జగదీష్.
బలరాం, ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు సత్యసాయి జిల్లా హిందూపురంలో పర్యటించున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడే 5 నిమిషాల ముందు పుట్టపర్తి విమానాశ్రయంలో ల్యాండ్ అయ్యారు. ఇక్కడ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో హిందూపురం ఎంజీఎం గ్రౌండ్లో అక్కడ హెలిప్యాడ్కి చేరుకుంటారు. అనంతరం అక్కడ నుంచి రోడ్ షోతో పాటు మన అంబేద్కర్ హిందూపురం పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్కు చేరుకుని అక్కడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడే అవకాశం ఉంది. వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం నుంచి మొట్టమొదటిసారిగా హిందూపురానికి పర్యటనకు వచ్చారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇందులో భాగంగానే ఇక్కడ హిందూపురం అంటేనే టీడీపీకి కంచుకోట. టీడీపీ పార్టీ ఆవిర్భావం నుంచి ఇక్కడ టీడీపీ పార్టీ విజయకేతనం ఎగురవేస్తున్న నేపథ్యంలో ఈసారి ఎట్లాగైనా కానీ ఖచ్చితంగా హిందూపురంలో బాలకృష్ణ టార్గెట్ చేసి ఇక్కడ వైసీపీ పార్టీ జెండా ఎగరవేయాలనే లక్ష్యంతోనే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి 3 నెలల క్రితమే అతనికి ఇన్ఛార్జిగా అప్పగించారు. అప్పటి నుంచి కూడా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గ్రౌండ్ వర్క్ చేస్తూ అక్కడ టీడీపీలో ఉన్న ముఖ్య నేతలందరినీ కూడా వైసీపీ పార్టీలోకి చేర్చుకున్న ప్రయత్నంలో, అలాగే మిథున్ రెడ్డి కూడా అక్కడే నైట్ అక్కడే వాళ్ళ టీంని పెట్టి ప్రత్యేక ఒక టీంని పెట్టి కూడా టీడీపీని ఉన్న అసమ్మతి నేతలందరినీ కూడా వైసీపీ పార్టీకి తీసుకొచ్చి అక్కడ వైసీపీని బలోపేతం చేస్తున్న నేపథ్యంలో ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి కూడా భారీ స్థాయిలో వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలను బహిరంగ సభకు హాజరు. ఇప్పటికే హిందూపురం పట్టణం అంతా కూడా వైసీపీ జెండాలు, నాయకులు, కార్యకర్తలతో బాణబోగిపోతున్న సందర్భం కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే మనం చూసుకుంటే బాలకృష్ణ ఖచ్చితంగా ఈసారి గెలిస్తే ఇక్కడ హిందూపురంలో హ్యాట్రిక్ విజయం సాధిస్తారు. ఈ హ్యాట్రిక్ ని ఖచ్చితంగా లేకుండా హ్యాట్రిక్ కొట్టకుండా అక్కడ వైసీపీ జెండా ఎగరవేయాలంటే అక్కడ బీసీ సామాజిక వర్గానికి చెందిన దీపికాను మహిళా నేతను ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా నిలబెట్టారు. అలాగే ఎంపీ అభ్యర్థి కూడా శాంతా బోయ కమ్యూనిటీకి చెందిన వాల్మీకి శాంతాను ఇక్కడ నిలబెట్టిన నేపథ్యంలో ఖచ్చితంగా ఇక్కడ వైసీపీ ఈసారి వైసీపీలో ఉన్న అసమ్మతి నేతలను కూడా ఒక్క తాటిపైకి తీసుకొచ్చారు పెద్దిరెడ్డి రామచంద్ర. ఈ నేపథ్యంలోనే ఎలాగైనా కానీ ఈసారి వైసీపీ జెండా హిందూపురంలో ఈసారి ఖచ్చితంగా వైసీపీ జెండా ఎగరవేస్తామంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి నేపథ్యంలో ఈసారి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు బహిరంగ సభలో ఏం చర్చిస్తారు, అట్లు చంద్రబాబును టార్గెట్ చేసి మాట్లాడతారా లేదా హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ టార్గెట్ చేసి ఏ విధంగా మాట్లాడతారన్న సభను గురించి ప్రజలంతా కూడా ఆసక్తిగా చూస్తున్న పరిస్థితి కనబడుతుందని చెప్పొచ్చు. బలరాం,
జగదీష్, అంటే సీఎం జగన్ హిందూపురానికి ఎంతసేపట్లో చేరుకుంటారు?
ఇప్పుడు పుట్టపర్తి విమానాశ్రయంలో ల్యాండ్ అయ్యారు. అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రరావు పాటు పుట్టపర్తి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికారు. ఇప్పుడు ప్రత్యేక హెలికాప్టర్ నుంచి హిందూపురంకు ఒక 20 నిమిషాల్లో చేరుకుంటారు. అక్కడ ఎంజీఎం గ్రౌండ్లో ప్రత్యేక హెలికాప్టర్ హెలిప్యాడ్ ఏర్పాటు చేశారు. అక్కడ చేరుకున్న అనంతరం అక్కడ జిల్లా నాయకులు, స్థానికులు, జిల్లా నాయకులు కార్యకర్తలతో మాట్లాడి అక్కడ నుంచి రోడ్ షోగా అక్కడ నుంచి దాదాపు 1.5 కిలోమీటర్లు అంబేద్కర్ సర్కిల్ ఉంటే అక్కడ వరకు రోడ్ షోగా వెళ్తున్న నేపథ్యంలో జనాలు కూడా కిక్కిరిసిపోయిన నేపథ్యం, హిందూపురం పట్టణం కిక్కిరిసిపోయిన నేపథ్యం కనబడుతుంది. అక్కడ నుంచి అక్కడికి బహిరంగ సభ స్థలానికి వెళ్ళడానికి దాదాపుగా అరగంట పట్టే అవకాశం ఉందంటూ కూడా స్థానిక నేతలు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అక్కడ 11:30 12 అయ్యే సభకు చేరుకుంటే అక్కడ గంట సేపు పాటు ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు ముఖ్యమంత్రి. అనంతరం అక్కడ నుంచి బయలుదేరి చిత్తూరు జిల్లా అలాగే నెల్లూరు జిల్లాలో ఈరోజు మరో 2 బహిరంగ సభలు ప్రసంగించే అవకాశం ఉందని మనకున్న తాజా సమాచారం అని చెప్పొచ్చు. బలరాజ్,
జగదీష్, అంటే సభా ప్రాంగణం వద్ద ఎటువంటి ఏర్పాట్లు సాగుతున్నాయి? మరోవైపు వైసీపీ శ్రేణుల్లో ముఖ్యంగా ప్రజల్లో ఎటువంటి ఉత్సాహం కనిపిస్తోంది సీఎం రాక సందర్భంగా?
సభా ప్రాంగణం అంటే ఏం లేదు, బస్ మీదే అక్కడ నుంచి రోడ్ బస్ మీద నుంచి మాట్లాడే అవకాశం ఉన్న నేపథ్యంలో అక్కడ చుట్టుపక్కల పట్టణం అంతా కూడా అంబేద్కర్ సర్కిల్తో పాటు హిందూపురం పట్టణం అంతా కూడా వైసీపీ నాయకులు కార్యకర్తలతో కిక్కిరిసిపోయిన సందర్భం అయితే కనబడుతుంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గత 2 నెలలుగా మేనిఫెస్టో రిలీజ్ చేసాము. సెకండ్ ఈ 2024 మేనిఫెస్టో ముఖ్యంగా ప్రజలకు ఉపయోగకరంగా పథకాలు, సంక్షేమ పథకాలు అందించి ఈ నేపథ్యంలో మనకు ఖచ్చితంగా 175 అన్న ధీమాతోనే ఈసారి ఖచ్చితంగా ఈ మన హిందూపురంలో కూడా ఖచ్చితంగా వైసీపీ జెండా ఎగరవేశాం. ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలు అందించాం. ఖచ్చితంగా నేను నా నుంచి మీరు లబ్ధి పొందుంటే నాకు ఓటేయండి అని కూడా జగన్మోహన్ రెడ్డి చెబుతున్న నేపథ్యంలో ప్రజలంతా కూడా ఖచ్చితంగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అసలు వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా ఖచ్చితంగా ఈసారి రాష్ట్రంలో మరోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు, జయకేతనం ఎగరవేస్తామంటూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ చూసినా జనాలు రోడ్డు మార్గాలు ఇరువైపులా కూడా కిక్కిరిసిన జనసందర్భంతో జగన్ చూడడానికి అంత సంతోషంగా వచ్చామని, మళ్ళీ మరోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలంటూ కూడా వైసీపీ నాయకులు కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుందని చెప్పొచ్చు. అలాగే పాటలు పెట్టుకుని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం కావాలి, రాష్ట్రానికి మరింత అభివృద్ధి చేస్తే జగన్మోహన్ రెడ్డి అయితేనే సరిపోతుంది, వేరే వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ లేరు. పెన్షన్ల విషయంలో చూసుకుంటే 1వ తారీఖు 6 గంటలకి ఉదయం 6 గంటలకి ఇంటికి వచ్చి పెన్షన్లు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఈ 2 నెలలు చంద్రబాబు చేసిన నేపథ్యంలో పెన్షన్లకు చాలా ఇబ్బంది పడుతున్నారు ముసలిళ్ళు, అలాగే వికలాంగులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. 3 రోజులు 4వ తారీఖు కూడా ఇంకా పెన్షన్ అందలేదు. బ్యాంకుల దగ్గర ఎండలు దాదాపు 46, 47 డిగ్రీలు ఉన్న నేపథ్యంలో ఎండలకు బ్యాంకుల దగ్గర అలాగే సచివాలయ దగ్గర వేచి చూస్తున్న పరిస్థితుల్లో అక్కడ కనీసం పట్టించుకునే నాథుడు లేరు. అలాగే మా జగన్ ఉంటే సచివాలయంతో వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా మాకు పెన్షన్లు అంది, మేము హ్యాపీగా ఉండేమని కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మరికొద్దిసేపట్లో హిందూపురం పట్టణానికి చేరుకునే అవకాశం ఉందని చెప్పొచ్చు.
Right, thank you.